Telugu బుల్లితెరపై ఎంతో ప్రతిష్టాత్మకంగా వస్తున్న రియాలిటీ షో బిగ్ బాస్ మొట్టమొదటిసారిగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ కార్యక్రమానికి హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. మొదట్లో ఈ షోపై చాలా రకాలుగా విమర్శలు వచ్చాయి. బిగ్ బాస్ షోపై ఎన్నో అంచనాలు వేసుకున్నారు తెలుగు ప్రేక్షకులు. కానీ ఫేడౌట్ అయిన ముఖాలు దర్శనమిచ్చేసరికి నీరు గారిపోయారు. అయితే ఇద్దరు ముగ్గురు తప్ప అందులో ఎంటర్టైన్ చేయగలవారు ఎవరూ లేరని భావించారు. కానీ రాను రాను బిగ్ బాస్ షో కాస్త ఎంటర్టైన్ దిశగా సాగుతూ వస్తుంది. ఇండస్ట్రీలో హృదయకాలేయం చిత్రంతో ఒక్కసారి దూసుకువచ్చిన hero burning star Sampoornesh Babu ఇక బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చే ముందు ఎన్టీఆర్ హీరో సంపూని రెండు ప్రశ్నలు అడిగారు. మీరు సంపుగా వెళ్తారా లేదా నరసింహాచారిగా వెళ్తారా అన్న ప్రశ్నకు నేను సంపుగా వెళ్తే టీం సభ్యులు తట్టుకోవడం కష్టం, అందుకే నరసింహాచారిగా వెళ్తున్నా అని భారీ డైలాగ్ కొట్టి వెళ్లాడు. ఇక బిగ్ బాస్ లో అనూహ్యంగా Sampoornesh Babu first time captaincyship కొట్టేశాడు. కానీ ఆ కెప్టెన్సీ బాధ్యతలు సరిగా నిర్వహించకపోవడంతో బిగ్ బాస్ కెప్టెన్సీ నుంచి తొలగించేశారు సంపూని. ఆ తర్వాత అనారోగ్యంతో సంపూ చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్లిపోవాలనుకుంటున్నట్లు తెలిపాడు. సంపూర్ణేష్ బాబుకు కొత్త ప్రదేశాల్లో ఉండలేని ఫోబియా ఉందట. పైగా తన ఊరన్నా వ్యవసాయమన్నా సంపుకు చాలా ఇష్టం. అలవాటు పడిన ఆ వాతావరణాన్ని వదిలి ఒకే ఇంట్లో బయటికి వెళ్లకుండా ఉండిపోవడం సంపూర్ణేష్ తట్టుకోలేకపోయాడు. ఈ విషయం బిగ్ బాస్ చూస్తున్న వారందరికీ తెలిసిందే. అంతేకాదు, చాలా రోజులుగా హౌస్ లో ఉండలేనంటూ సంపు బ్రతిమలాడుకుంటున్నాడు. అయినా కానీ బయటికి పంపనని బిగ్ బాస్ చెప్పడంతో షోలో మరో సభ్యుడు ధన్రాజ్ చొరవ తీసుకొని టెన్షన్ పడవద్దని, అంతా మంచే జరుగుతుందని నచ్చజెప్పి కూర్చోబెట్టాడు. ఒకవేళ నిజంగానే ఇంటికి వెళ్లాలని ఉంటే మాత్రం మరుసటి వారం అందరితో చెప్పి ఎలిమినేషన్లో సంపు పేరు వచ్చేలా చేస్తామన్నారు. బిగ్ బాస్ షోలో వాతావరణం నచ్చలేదని, తాను ఉండలేకపోతున్నానని ఒక్కసారిగా ఆవేశానికి లోనైన Sampoornesh Babu బిగ్ బాస్ షోకు నమస్కారం అంటూ హౌస్ నుంచి వచ్చేశాడు. గత మూడు రోజుల నుండి బర్నింగ్ స్టార్ పై పలు రకాలుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఎవరైనా సరే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే చట్టాన్ని ఉల్లంఘించి వెళ్లకూడదని షో మొదట్లోనే అగ్రిమెంట్ ఇచ్చారు. ఆ అగ్రిమెంట్ ప్రకారం షో నుంచి బయటకు పంపకుండా తానంతట తాను వస్తే ఫైన్ పడుతుందని ముందే రాసుకున్నారట షో నిర్వాహకులు. అయితే ఇలా అగ్రిమెంట్ ని సైతం పక్కన పెట్టిన సంపు షో నుండి బయటకు వచ్చేశాడు. సో దాని ప్రభావం వల్ల పదహారు లక్షల జరిమానా విధించారని వినికిడి. మరి అంత ఫైన్ అంటే ఆ హీరో కట్టగలడా అనే అనుమానం అందరిలోనూ ఉంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి.